పవన్ కళ్యాణ్ పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా?
ఒకటి చెప్పాలంటే జగనన్న పాలు బాగుంది.
జగన్ అన్న అరెస్ట్ అవుతున్నాడు అంటున్నారు చాలా మంది, దానికి మీరేమంటారు? liquor scam లో
చేస్తే చేయొచ్చు, ఎందుకంటే కుట్ర పందరు కాబట్టి.
ఎవరు?
ఎవరుంటారండి ఎక్స్ట్రా పార్టీ అంటే ఇంకెవరు?
ఉంటది కానీ పంచాయతీరాజ్ శాఖ వాటిగా డిపెండ్ అవుతుంది, అన్నిటికి రాదు.
ఇప్పుడు అధికారం లేని వాళ్ళు ఏం చేస్తారు? 11 సీట్లు వచ్చిన పట్టించుకోవట్లేదు కదా, ఇంకా అయిపోయింది వదిలేస్తున్నారు. కామెడీ చేస్తున్నారు.
వాటి శాఖల వరకు వాటే వన్ థర్డ్ డెసిషన్, అదేం లేదు.
11 సీట్లు వచ్చినాయి జగన్ కి, అంతమంది చేసిన జగన్ కి 11 సీట్లు వచ్చినాయి కదా.
కానీ కాకపోతే ఏంటంటే స్టేట్ ఓవరాల్గా అలా కుదరదు, ఓవరాల్గా కూటమి గవర్నమెంట్ అని వస్తుంది కానీ సీఎం క్యాండిడేట్ వేరు కదా,
ఇప్పుడు పక్కన ఒక 1,00,000 రూపాయల శారీ ఉంది, పొట్టి శారీ. ఓ పక్కన 50 రూపాయల శారీ ఉంది. పొట్టి శారీకి డిమాండ్ ఉంటుందా, 50 రూపాయల శారీకి డిమాండ్ ఉంటుందా కదా?
అంత సినిమా ఏం లేదు.
50 రూపాయలు శారీ.
ఆల్రెడీ సెంట్రల్ దాని మొన్నే వచ్చింది, కాకినాడ పోటీ చేయమన్నారు, పోటీ చేయలేదు.
అది మీరే అర్థం చేసుకోవాలి.
అక్క నిజం చెప్పు, పవన్ కళ్యాణ్ పాలన బాగుందా?
కాకినాడ ఎంపీ కింద పోటీ చేయలేదు పవన్ కళ్యాణ్.
పాలల్లో నీళ్ళు ఎందుకు కలుపుతున్నారండి? ఎందుకు చక్కెర పాలు ఎవరైనా కలుపుతున్నారా, ఇస్తున్నారా?
పవన్ కళ్యాణ్ ఓపెన్ చెప్పాడు, అమిత్ షా గారు నువ్వు కాకినాడ ఎంపీ కింద ఎంపీ క్యాండిడేట్ కింద పోటీ చేయను అంటే పవన్ కళ్యాణ్ ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను
ఎందుకు ఇస్తాడు? ఎవరైనా స్కామ్ చేస్తేనే కదా పైకి వచ్చేది. అలాగే చేశారు,
సో ఇప్పుడు
స్టేట్లో మొత్తం
మా జగన్ అన్నని
మొత్తానికి కూటమి
నెగ్గిన తర్వాత అప్పుడు ఆలోచించాలండి,
తొక్కేశారు,
ప్రభుత్వం స్కామ్ చేసి గెలిచింది అంటారు అంతేనా?
ఇప్పుడు సెంట్రల్కి వచ్చే ఉద్దేశం నాకు లేదు.
అంతే. అది కూడా ఎలా గెలిచారు?
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో
ప్రజలకి
మా పవన్ స్టార్ అన్నని అడ్డం పెట్టుకొని గెలిచారు.
ఒకవేళ నాకు వినిపించిన వార్తల ప్రకారం చూసుకుంటే ఒకవేళ పంపితే నారా లోకేష్ని పంపుతారు కొద్ది రోజులకి, మళ్ళీ పూర్తిగా కాదు.
ప్రజలకి ఫ్రీగా పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేసి ఇవన్నీ చేశాడు, ప్రజలకి అర్థమైపోయింది మనం డెవలప్ కాము, ఇంకా కూటమి వస్తే డెవలప్ అవుతుంది అన్న థాట్ చేశారని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఎందుకనంటే ఇక్కడ చంద్రబాబు ఆల్రెడీ లీనమై ఉన్నారు కాబట్టి ఒకవేళ సెంట్రల్లో పట్టు ఏమైనా కావాలనుకుంటే పంపుతారు, లేదు అని అంటే లేదు.
ఎవరు డెవలప్ కారు
జనసేన వాళ్ళందరూ అదే
ఇంకా కానీ వెళ్ళినా కానీ పూర్తిగా శాశ్వతం
అలా అనుకున్నా.
జగన్ అన్న ఉంటే ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తాడు, మనం డెవలప్ చేయలేము,
అయితే కాదు. వీళ్ళు ఏంటంటే స్టేట్లో ఆధిపత్యం కోల్పోతారు సెంట్రల్లోకి వెళ్తే, అర్థమైందా?
ఫ్రీగా అన్నా మా జగన్ దగ్గర డబ్బులు ఎక్కడండి?
అప్పులు చేస్తున్నాడు కదా,
అది మైనస్.
అప్పులంటే ఎవరి కోసం చేస్తున్నారు?
ఇప్పుడు మన మీదే కదా అప్పులు పడేది.
నీకు తిండి పెడతానికేగా చేసేది.
నమ్మకం అని కాదు, ఇంటరాక్షన్ ఉండదు. ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఎక్కడ ఉండాలి?
జగన్ దగ్గర డబ్బులు లేదు మీరు అంటున్నారు, 1,00,000 కోట్ల స్కామ్ లోనే కదా జైలుకి వెళ్ళింది జగన్ ఇంతకు ముందుకు.
ఢిల్లీలో ఉండాలి. క్యాంప్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? ఢిల్లీలో ఉంటుంది. మీటింగ్స్ ఎక్కడ ఉంటాయి? ఢిల్లీలో ఉంటుంది. ఇంకెక్కడితో పని ఉంది? బొచ్చు నెలకోసారి వస్తాడు, చూస్తాడు, వెళ్ళిపోతాడు.
ఎవరి కోసం వెళ్ళారు? ఎవరు చేశారు? నువ్వు పక్కన కుట్ర పొందకోకుండే నువ్వు చేసేస్తావా చెప్పు?
ఎంపీ ఏంటంటే దొరకడు మనకి. ఎంపీ నెలకు 3 సార్లు 4 సార్లు కనబడతాడు. ఇంక సెంట్రల్ మినిస్టర్ అంటే ఎక్కడ కనబడతాడు?
అంటే ఇప్పుడు ఇది జగన్ పైన అవినీతి ఆరోపణ
ఇంకా
అంతే ఖచ్చితంగా. ఎందుకంటే మా జగన్ అన్న వచ్చేసి మాకేదో చేసేస్తున్నాడు, ఏదో పెట్టేస్తున్నాడు, ఈ ప్రజల్లో కొంతమంది చనిపోవాలి అని కరుణ రావటం, ఇవన్నీ రావటం, ఇవన్నీ ఎవరు ఎలా తెప్పిస్తున్నారండి చెప్పండి? మా జగనన్న ఓడిపోవాలని చేశారు, కానీ మా జగనన్న వాడలేదండి. మా జగనన్న ఎప్పటికైనా మా మనసులో గెలిసే ఉన్నాడు. ఇప్పుడు కూడా మా జగనన్న గెలిసే ఉన్నాడు మాకు, చెప్తున్నాం కదా.
మామూలు కూడా
సో ఇప్పుడు మరి ఇప్పుడు సరే జగన్ గారు వెళ్ళిపోయారు,
మళ్ళీ ఎందుకు అసెంబ్లీకి రాకుంటున్నా మరి?
ఎందుకు రాకుండా ఉంటున్నారంటే ఇప్పుడు రోడ్డు మీద పిచ్చుకుక్క ఎంబడి పడుతుంది, దాన్ని రాయించుకొని కొట్టాలి, రాయి దొరకట్లా.
ఇక్కడ వచ్చినాడక్క
ఎప్పుడో సరైన రాయి దొరికిద్ది, చాచి కొడితే కింద పడిపోద్ది.
అన్న
పిచ్చి కుక్కలు అవన్నీ మనకి ఎందుకు కానీ అసెంబ్లీకి రామంటే ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తా అంటున్నాడు.
చిన్న బయట చిన్న సినిమా, పాలిటిక్స్ నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటుంది?
ఎందుకు దానికి ప్రతిపక్ష హోదా ఎందుకు వచ్చి వాయిస్ రేజ్ చేయొచ్చు కదా.
ఒక్కరు
వస్తాం, మేమేం భయపడట్లా,
కృష్ణకాంత్ పార్క్ వచ్చిందండి పాలిటిక్స్.
రాలే కదక్క, రాకున్నాడు.
ఖచ్చితంగా వస్తాం. రావాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
కొడాలని అరెస్ట్ అవుతున్నారంట, ముఖ్యంగా ఆయన అమెరికా ట్రీట్మెంట్ కోసం వెళ్ళిపోతున్నారంట.
ఎన్నుపూట పొడుస్తున్నారుగా, ఏదేదో కొత్త కొత్త సమస్యలన్నీ సృష్టిస్తున్నారు.
అంటే అరెస్ట్ కోసమనా ట్రీట్మెంట్ కోసం? మీరు చెప్పండి, ఆవిడ పక్కన నవ్వుతూ ఉంటుంది, అప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది.
అమ్మో దీని ఇంట్లో వంకాయ కూర వండిందమ్మా, నా ఇంట్లో చేపల పులుసు వండిందమ్మా అంటే ఏం చెప్తాం? అలా ఉంటది కథ అక్కడ.
సరే ఇప్పుడు 6 గ్యారంటీలు ఎంతవరకు వచ్చాయి ఏపీలో?
ఏంటండి
మనోళ్ళు ఇస్తా అన్నారు కదా, సరే 6 సూపర్ 6
ఏమి ఇచ్చారండి?
ఒక రెండు ముక్కలు
మీరేమైనా ఎక్కారా అంతకి?
రేవంత్ రెడ్డి, చంద్రబాబు,
చెప్పండి.
అంటే
పాలిటిక్స్ మీ ఇష్టం.
మా జగన్ ఎన్ని ఇచ్చాడో మేము చెప్తాం, మీరేమైనా ఇచ్చారా?
కొడాలని ట్రీట్మెంట్ కోసం అని చెప్పి ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. కానీ ఏంటంటే కొద్ది రోజుల్లోనే కొడాలని అరెస్ట్
ఒక్క మాట చెప్పండి.
ఇచ్చిన జగన్ గారే ఓడిపోయారు.
ఉందట. అది దాని గురించి
అందుకే కదండి మంచి రోజుల్లో పనికి రావట్లేదు, మంచికి పనికిరాదు, చెడుకే.
నిజం చెప్పనా, జగన్ గారు ఓడిపోవడానికి మెయిన్ రీజన్ కార్యకర్తలను వదిలేశాడు, నాయకులను ఎమ్మెల్యేలను వదిలేశాడు, ఓన్లీ ఫ్రీగా పథకాలు ఇచ్చుకుంటూ వెళ్ళాడు, అందుకే ఓడిపోయారు అని అనుకుంటున్నాను.
అవబోతున్నారు. లేదండి, లేదు. చాలా మందిని లాగేసుకున్నారు. ఎలాగంటే అమ్మా ఇటు మటన్ కూర ఉంది రాండమ్మా, అటు ఏమి లేదు వంకాయ పులుసు అని అన్నారు.
ఏముంది, చర్లపల్లి జైలు.
మటన్ కూరకి ఆశపడ్డారు, ఇప్పుడు వాళ్ళే నష్టపోయారు. మటన్ కూరకి ఆశపడి వెళ్ళిన వాళ్ళే నష్టపోయారు. వంకాయ కూర ఉన్న వాళ్ళకి నిలబడ్డారు నిజాయితీగా.